హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 12వ PRC, IR మరియు పెండింగ్ అరియర్స్ బిల్లులపైన తాజా సమాచారం అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు 12వ PRC అనేది జూలై 2023 నుంచి అయితే అమలు కావాల్సి ఉంది. కానీ గత ప్రభుత్వ హయాంలో రిటైర్డ్ IAS doctor Manmohan Singh గారిని అయితే 12th PRC కమిషన్గా అయితే నియామకం చేపట్టారు. సో కానీ ఆయన నివేదిక సమర్పించకుండానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన రాజీనామా చేసేశారు. సో కారణాలు ఏవైనా కూడా 12వ PRC అనేది అమలు కాలేదు. సో 12వ PRC నివేదిక వస్తుంది అని ఎంతోగా ఎదురు చూసిన ఉద్యోగ పెన్షన్లందరికీ తీవ్ర నిరాశ ఎదురైంది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు గడుస్తున్న నేపథ్యంలో ఈ PRC గురించి ఏమి ఇంతవరకు మాట్లాడింది లేదు. సో మరి ఇప్పుడు వరకు ఉన్నటువంటి తాజా అప్డేట్ ప్రకారం PRC అయితేనేమి, ఈ IR ప్రకటన అయితేనేమి, పెండింగ్ బిల్లుల చెల్లింపులు అయితేనేమి, సో వీటన్నిటి గురించి ఇప్పుడు అయితే క్లియర్గా చెక్ చేద్దాం. గత ప్రభుత్వ హయాంలో తీవ్రంగా నష్టపోయినటువంటి ఉద్యోగ వర్గానికి న్యాయం జరగాలండి. ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపాలి. కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ మేరకు తక్షణమే మధ్యంతర భృతి ప్రకటించి 12వ PRC commission అయితే నియమించాలి. ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర నాయకులు బొప్పరాజు దామోదరరావు విజ్ఞప్తి. ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ ఉద్యోగులందరికీ వెంటనే IR ప్రకటించాలి. అలాగే గత ప్రభుత్వం నియమించినటువంటి 12వ PRC commission రాజీనామా చేసినందున నిర్ణీత కాల పరిమితిలో PRC నివేదికను సమర్పించేందుకు వీలుగా వెంటనే 12వ PRC commission అయితే నియమించాలని కోరారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్రంగా నష్టపోయారని, ప్రధానంగా 11వ రివర్స్ PRC ద్వారా గత ప్రభుత్వంలో సంపాదించుకున్న రాయితీలు కూడా కోల్పోయామని ఉద్యోగులు కోరుకున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందున ఉద్యోగ వర్గమంతా ఎన్నో ఆశలు ప్రభుత్వంపై పెట్టుకున్నారని, ఉద్యోగుల ఆశలకు అనుగుణంగా దీర్ఘకాలికంగా పరిష్కారం కాని ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే ప్రత్యేక చొరవ తీసుకుని సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని అయితే ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర స్టేట్ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు, పలిశెట్టి దామోదర్రావు అలాగే చైర్మన్ టీవీ ఫణిరాజు, కోశాధికారి తదితరులైతే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మరి నేడు ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగులు కోరుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందున ఈ కూటమి ప్రభుత్వం పైన ఉద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి 5 నెలలు గడిచి 7 నెలలు గడిచిందండి. సో దాటిపోయినా కూడా దసరా, దీపావళి, సంక్రాంతి లాంటి పెద్ద పెద్ద పండుగలు కూడా దాటిపోయిన సో ఈ సందర్భంలో ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు సంబంధించి అంశాలపై గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు స్పందన ఎప్పుడెప్పుడు ఉంటుందని అయితే ఉద్యోగ పెన్షన్లు ఆశగా ఎదురు చూస్తున్నారని అయితే తెలిపారు. అయితే ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఉద్యోగులకు ప్రతి నెల జీతాలు, పెన్షన్లు 1వ తారీఖున చెల్లిస్తూ ఉద్యోగుల మనోభావాలను, ఆత్మాభిమానాన్ని కాపాడుకుంటున్నందున ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ తరపున హర్షం వ్యక్తం చేస్తామని తెలిపారు. ఇప్పటికే తీవ్ర ఆందోళన చెందుతున్న ఉద్యోగుల మనోభావాలను గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్లాల్సిన బాధ్యత నాయకులుగా మా మీద ఉన్నందున ఇటీవల గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారి కార్యాలయ ముఖ్య కార్యదర్శి శ్రీ ముద్దాడ రవిచంద్ర గారు ఐఏఎస్ గారిని కలిసి ముఖ్యమైన ప్రముఖమైన సుమారు 18 అంశాల గురించి వారికైతే సవివరంగా వివరించి ప్రతి అంశంపై లిఖితపూర్వకంగా ఏపీజేఏసీ అమరావతి పక్షాన లేఖలు కూడా అందించడం జరిగింది. అందులో ప్రధానంగా గత దశాబ్దాలుగా వస్తున్న సంప్రదాయానికి, పద్ధతికి ప్రభుత్వం గండి కొట్టి కనీసం ఎన్నికల ముందైనా ఐఆర్ ప్రకటించకుండా సాధారణ ఎన్నికలకు వెళ్ళినందున ఇప్పటికే 15 మాసాల కాలాన్ని కోల్పోయినందున పీఆర్సీ అమలుకు సో మరియు ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తక్షణమే ఐఆర్ ప్రకటించి. ఫ్రెండ్స్, ఇదే కూటమి మేనిఫెస్టో అండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకు గత 5 ఏళ్ల పాలనలో ప్రధాన వ్యవస్థలన్నీ విధ్వంసమైపోయే విధంగా ఇక్కడ మనం కింద చూసుకున్నట్లయితే ఉద్యోగుల కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తాము అని కూడా ప్రకటించడం జరిగింది. మెరుగైన పీఆర్సీ అమలు చేస్తాము, అలవెన్స్ పేమెంట్స్ పైన కూడా పరిశీలన చేస్తామని అయితే సో పీఆర్సీ అమలు చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి వెంటనే 12వ పీఆర్సీ కమిషన్ను నియమించాలని, ఆలోపు ఈ నష్టాన్ని భర్తీ అయ్యేలాగా 30% తగ్గకుండా ఐఆర్ ప్రకటించాలని అయితే కోరడం జరిగింది. పెన్షనర్ల సమస్యలు 2014-19లో గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సంపాదించుకున్న అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను గత వైసీపీ ప్రభుత్వం కోత వేసి 11 రివర్స్ పీఆర్సీలు తగ్గించినందున ఈ ప్రభుత్వం తిరిగి పాత స్లాబ్లను పునరుద్ధరించి రాష్ట్రంలో ఉన్న సుమారు 4 లక్షల మంది పెన్షనర్లకు న్యాయం జరిగేలాగా చూసి వృద్ధులను ఆదుకోవాలని కోరారు.
ఉద్యోగుల హెల్త్ కార్డులు, ఈహెచ్ఎస్ కార్డులు అండి. గత 10 సంవత్సరాలుగా పూర్తి జబ్బుతో పనిచేయకుండా పోయినటువంటి ఉద్యోగుల పెన్షన్ల హెల్త్ కార్డులు తిరిగి పనిచేసేలాగా తగు చర్యలు తీసుకోవాలని, ఈహెచ్ఎస్ స్కీమ్ కోసం ప్రతి నెల మా జీతాలు పెన్షన్ల నుంచి డబ్బులు రికవరీ చేసుకుని కూడా ఎవరికి ఉపయోగకరంగా హెల్త్ స్కీమ్ లేనందున తక్షణ చర్యలు చేపట్టి ఈ స్కీమ్ ప్రధాన ఉద్దేశమైనటువంటి క్యాష్లెస్ ట్రీట్మెంట్ ప్రతి ఉద్యోగికి పెన్షనర్కు జరిగేలాగా చర్యలు తీసుకోవాలని అయితే విజ్ఞప్తి చేశారు. మహిళా ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం మహిళా ఉద్యోగుల సమానంగా చైల్డ్ కేర్ లీవ్లు, అంటే ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉద్యోగులకు ఇస్తున్నటువంటి ఈ 6 నెలల చైల్డ్ కేర్ లీవ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా 2 సంవత్సరాలకు పెంచాలి. ఇక కాంట్రాక్టు ఉద్యోగులు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు. గత ప్రభుత్వ హయాంలో కాంట్రాక్టు ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చి కేవలం కొంతమందిని ప్రధానంగా ఆరోగ్య శాఖ మరియు మరికొన్ని శాఖల్లో వారిని 2023 యాక్ట్ 30 ప్రకారంగా క్రమబద్ధీకరణ చేశారని, విద్య మరియు ఇతర శాఖల్లో పనిచేసే కాంట్రాక్టు ఉద్యోగులకు నేటికి క్రమబద్ధీకరించలేదని, కనుక మిగిలిన కాంట్రాక్టు ఉద్యోగులను వెంటనే క్రమబద్ధీకరించాలని కోరారు. అలాగే రాష్ట్రంలో రెగ్యులర్ ఉద్యోగులతో పాటుగా సమానంగా పనిచేస్తున్నటువంటి సుమారు 1,00,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆప్కాస్ కార్పొరేషన్ ద్వారా జీతాలు పొందుతున్నారు. ఇంకా ఆప్కాస్లో లేకుండా సుమారు 1,00,000 మంది ఉద్యోగులు కాంట్రాక్టర్ల ద్వారా జీతాలు పొందుతూ మోసపోతున్నారు. కావున వీరందరికీ ఉద్యోగ భద్రత కల్పించేలాగా చర్యలు తీసుకుని రెగ్యులర్ ఉద్యోగులతో పాటుగా సమానంగా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇచ్చేలాగా చర్యలు తీసుకోవాలని, అలాగే ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ఈ చిరు ఉద్యోగులకు వర్తింపజేసేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుని చిరు ఉద్యోగులను ఆదుకోవాలని అయితే విజ్ఞప్తి చేశారు. ఉద్యోగులు మరియు పెన్షన్లకు చెల్లించాల్సిన బకాయిలు. అంతేకాకుండా ఉద్యోగ పెన్షన్లకు 11వ PRC బకాయిలతో పాటు 2018 నుంచి 2024 వరకు డిఏ అరియర్స్ ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సి ఉంది. అంతేకాకుండా ఇప్పటికీ పదవీ విరమణ చేసిన తర్వాత వచ్చే బెనిఫిట్స్ సకాలంలో రావడం లేదు. అలాగే ఉద్యోగుల అవసరాల కోసం దాచుకున్నటువంటి జీపీఎఫ్ డబ్బులు కూడా 2022 నుంచి ఉద్యోగులకు బకాయిలు ఉన్నటువంటి encashment of earned leaves, APGLI మరియు సరెండర్ లీవ్లు, ముఖ్యంగా 24 గంటలు పనిచేసే పోలీస్ సోదరులకు పెండింగ్లో ఉన్నటువంటి సరెండర్ లీవ్ బిల్లులు మంజూరు చేయాలని అయితే కోరారు. కూటమి ప్రభుత్వంపై ఎన్నో ఆశలు పెట్టుకున్న ఉద్యోగ సమస్యలపై గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుని న్యాయం చేయాలని ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ తరపున విజ్ఞప్తి చేస్తున్నామని బొప్పరాజు, దామోదర్రావు, పేర్రాజు, కనకపర్తి సంగీతరావులు విజ్ఞప్తి చేశారు.